హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో వడపిండి లేకపోయినా అప్పటికప్పుడు చాలా సులభంగా తయారు చేసుకునే రవ్వ వడలని చూపిస్తున్నానండి. ఈ వడలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే చాలా బాగుంటాయి. ఇందులోకి కాంబినేషన్గా పల్లీ పచ్చి పులుసుని చూపిస్తున్నానండి. పిండిని ఈ విధంగా కలిపి పెట్టుకుంటే చాలా బాగా వస్తాయండి వడలు. ఈ ఎండాకాలంలో ఎక్కువ శ్రమ పడకుండా చాలా తక్కువ టైంలోనే బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. ఈ వడల్లోకి కాంబినేషన్గా పల్లీ పచ్చి పులుసుని చూపిస్తున్నానండి. ఈ పచ్చి పులుసుని తయారు చేసుకోవడం చాలా సులభం అండి. అన్నంలోకి కూడా కలుపుకొని తినచ్చు, బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పల్లీలను వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పల్లీలని దోరగా ఫ్రై చేసుకుని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత సాల్టు, అర స్పూను కారం, అర స్పూను జీలకర్రని వేసుకుని మెత్తటి పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. ఆ తర్వాత చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మరికొంచెం వాటర్ వేసుకుని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చింతపండు రసాన్ని వేసుకోవాలండి. ఒక స్పూను బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు, చిటికెడు ఇంగువ పొడిని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పావు స్పూను పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలో ఈ పోపుని వేసుకుని కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి తినచ్చు, అన్ని రకాల టిఫిన్స్లోకి తినచ్చండి, బాగుంటుంది. ఇప్పుడు వడపిండిని కలుపుకోవడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని ఒక కప్పు తెల్ల గోధుమ రవ్వని తీసుకోవాలండి. దీన్నే సూజీ అని కూడా అంటారు. ఏ కప్పుతోటైతే తెల్ల గోధుమ రవ్వని తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు పెరుగుని తీసుకోవాలి. ఒక కప్పుకి అరకప్పు పెరుగుని తీసుకోవాలండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని రొట్టి పిండిలాగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదండి, జారుగా అయిపోతే వడలు నూనె పీల్చేస్తాయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఈ పిండిని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలండి. రవ్వ పెరుగుని బాగా పీల్చుకుని నానుతుంది. 10 నిమిషాల తర్వాత ఒక 2 స్పూన్ల వరకు వాటర్ వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. వాటర్ అనేది చూసి వేసుకోవాలండి. పిండి జారుగా అయిపోతే కనుక ఒక 2 స్పూన్ల వరకు వరిపిండిని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూను అల్లం తరుగు, ఒక పచ్చిమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి.
కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకుని మిక్సీ చేసి పెట్టుకున్న ఒక 2 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక స్పూను జీలకర్ర, చిటికెడు వంట సోడా, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పచ్చి కొబ్బరి గారెలు మన ఛానల్లో ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి, చాలా బాగుంటాయి. పిండిని ఈ విధంగా కలుపుకున్నట్లయితే వడలు అసలు నూనె పీల్చవండి. పచ్చి కొబ్బరి వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేతికి తడి చేయి రాసుకుంటూ వడలని వేసుకోవాలి. ఇలాగే అన్ని వడలని వేసుకోవాలండి, చాలా బాగుంటాయి. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు ఉదయాన్నే హడావిడి లేకుండా బ్రేక్ఫాస్ట్ని ఈ విధంగా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఇలా చేశారంటే ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదు. ఇదే విధంగా అన్ని గారెలని వేసుకోవాలండి. పిండిని ఎక్కువసేపు నానబెట్టనవసరం లేదండి, ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. రవ్వ వేసాం కాబట్టి రవ్వ పెరుగుని పీల్చుకుని నానుతుంది, అందువల్ల ఒక 10 నిమిషాలు నానితే సరిపోతుందండి, అంతకు మించి అవసరం ఉండదు. ఇదే విధంగా అన్ని వడలని ఫ్రై చేసుకోవాలి. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి. చల్లారితే కొద్దిగా మెత్తగా అవుతాయి. ఇందులో నలుచుకోవడానికి పల్లీ పచ్చి పులుసు చాలా బాగుంటుందండి. ఏ రకమైన కారం చట్నీతోటైనా తినచ్చు, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు తయారు చేసుకునే ఈ టిఫిన్ రెసిపీ మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని చూసి వీడియోస్ మీకు నచ్చినట్లు అనిపిస్తే షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో మరిన్ని బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.